INQUILABTV prime time news కి స్వాగతం. రిటైర్డ్ హైకోర్టు జడ్జ్ జస్టిస్ చంద్రకుమార్ నేతృత్వంలో ఆదివారం హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరగనున్న సేవ్ డెమోక్రసీ రాష్ట్ర సదస్సుకు పెద్దపల్లి జిల్లా నుండి ప్రముఖ కవి, రచయిత, స్నేహ సాహితీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఏలేశ్వరం వెంకటేష్ ఆధ్వర్యంలో రైతు సమస్యల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుడు ముడిమడుగుల మల్లన్న, పర్యావరణ పరిరక్షణ సమితి అధ్యక్షుడు ఉమామహేశ్వరరావు, సమతా సైనిక్ దళ్ నాయకులు దుర్గం నగేష్, గూడూరు లవణ్ కుమార్, గన్న మహేష్, న్యూ ఇండియా పార్టీ ములుగు వెంకటేష్, ప్రజా సంఘాల నాయకుడు పుట్ట రాజన్న, బియ్యాల స్వామి తదితరులు బయలుదేరి వెళ్లారు.
అందరికీ జై భీమ్లు. నేను మార్షల్ దుర్గం నగేష్, తెలంగాణ సమతా సైనిక్ దళ్. ఏదైతే కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపై నిరసిస్తూ రిటైర్డ్ హైకోర్టు జడ్జి జస్టిస్ చంద్రకుమార్ గారి ఆధ్వర్యంలో మన రాష్ట్ర రాజధాని హైదరాబాద్ కేంద్రంలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఈరోజు డెమోక్రసీ అంటే సదస్సుని, సేవ్ డెమోక్రసీ సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సదస్సును విజయవంతం చేయడం కోసం పెద్దపల్లి జిల్లా నుండి, గోదావరిఖని నుండి ప్రజా సంఘాల నాయకులుగా మన ప్రముఖ కవి, రచయిత, స్నేహ సాహితీ గ్రంథాలయ చైర్మన్ గారు ఏలేశ్వర వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో ప్రజా సంఘాల నాయకులు, మన రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు ముడిమడుగుల మల్లన్న గారు, పుట్ట రాజన్న గారు, లవన్ గారు, వెంకటేష్ గారు, నేను, మహేష్, మన ఉమా గారు అందరం కలిసి వెళ్తా ఉన్నాం. కాబట్టి ప్రజాస్వామ్యవాదులారా, మేధావులారా, బుద్ధిజీవులారా, ప్రజా సంఘాల నాయకులారా, మనం డెమోక్రసీని కాపాడుకోవాలి. ప్రజాస్వామ్యబద్ధంగా పాలన జరగాలంటే మనలాంటి వాళ్ళందరూ ముందుకొచ్చి రాజ్యాంగాన్ని రక్షించుకునే దిశగా రావాలని మీ అందరినీ కోరుతూ thank you so much. జై భీమ్, జై.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.